హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. Welcome back to our channel. ఇక ఈరోజు వీడియో వచ్చేసి మార్నింగే ఇంకా కిచెన్లోకి అయితే వచ్చానండి. ఇది మండే రోజు షూట్ చేసిన వీడియో అనమాట. ఇంకా వీడియోస్ అయితే చాలా చాలా డిలే అయిపోతున్నాయండి. అస్సలు టైంకి పోస్ట్ చేయలేకపోతున్నాను. ప్రతిసారి కూడా గ్యాప్ వచ్చేస్తుంది. అందుకే నా ఛానల్ అస్సలు గ్రో అవ్వలేదు, అలాగే ఉండిపోయింది. అసలు ఇక్కడి నుంచి అయినా సరే వీడియోస్ చెయ్యాలి అనుకుంటున్నాను. ఎంతవరకు చేయగలను కూడా తెలియదు. చాలా ప్రాబ్లమ్స్ మధ్యలో అసలు హెల్త్ బాగోక ఏమీ చేయలేకపోతున్నాను. ఇక్కడి నుంచి అయినా వీడియోస్ చేయాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగే కిచెన్లోకి వచ్చేసాను. ఇంకా మండే కదండి, మండే రోజు కొంచెం లేవడం కష్టంగా ఉంటుంది. ఇంకా నిద్ర మత్తుగానే ఉంది. ఇంకా 5:15కి లేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే 7:15కే మా చిన్నబాబు వ్యాన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా 10 మినిట్స్ ముందు పెడతానమాట అలా అది గడియారంలోని టైం అనమాట. ఎందుకంటే తొందరగా రెడీ అవుతారని. పాపం చిన్నోడే కానీ తొందరగా లేవాలి, వెళ్ళాలి. ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు. 7:15కే వ్యాన్ వచ్చేస్తుంది. ఇంకా 7:45కే స్కూల్ వాళ్ళకి 2 వరకే ఉంటుంది అనమాట. లంచ్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. బ్రేక్ఫాస్ట్ అయితే ప్యాక్ చేయాలి. కొంచెం హాట్ వాటర్ తాగేసాను. అలాగే పల్లీ చట్నీ చేశాను. కొంచెం గుంత పొంగనాలు చేయాలి దానికి కాంబినేషన్గా. ఇప్పుడైతే అంబలు చేస్తున్నాను ఫ్రెండ్స్. అంబలు అయితే ఇవ్వాలి. కాఫీలు అయితే బంద్ చేసేసాము. ఇంకా సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి కొంచెం మజ్జిగ వేసుకొని అంబలే తాగేస్తున్నాము. ఇంకా అలాగే చారు పెట్టాను మధ్యాహ్నానికి. మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి అయితే సొరకాయ అలాగే చారు అయితే చేస్తున్నాను. ఇదండి ఇంకా వంటలో అయితే కనుక. ఇంకా ఈ వీడియోలో అయితే నేను ఇంతకుముందు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక కామెంట్ వచ్చింది మా మ్యారేజ్ గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారు అని, వ్లాగ్ చేయండి అక్క అని పెట్టాడు ఒక తమ్ముడని. ఇంకో కామెంట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అందుకే నాకు ఒక్క కామెంట్ రెండు కామెంట్స్ అయినా సరే చాలా ఎక్కువ కామెంట్స్తో సమానం అనమాట. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియోలో మా మ్యారేజ్ గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేయండి. మా మ్యారేజ్ అయితే అరేంజ్డ్ మ్యారేజ్ అండి. ఏ ఆడపిల్ల అయినా సరే తన లైఫ్లో వచ్చే లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వారు కావాలి అని కోరుకుంటుందో అలాంటి వాడే నా లైఫ్లో నా భర్తగా వచ్చాడనమాట. దీనికి కారణం మా పెదనాన్న వాళ్ళ మనవరాలన్నమాట, మా అక్క. ఈ వీడియో ద్వారా తనకి నిజంగా నిజంగా చాలా చాలా thanks చెప్పాలనుకుంటున్నాను. Thank you so much అక్క. నువ్వు ఈ సంబంధం చూపించకపోయిండుంటే నా లైఫ్ ఎలాగున్నో ఈ వీడియో నువ్వు చూస్తావని అనుకుంటున్నాను. అయితే మా పెళ్ళి చాలా విచిత్రంగా జరిగిందండి. మాది అరేంజ్డ్ మ్యారేజే, లవ్ మ్యారేజ్ కాదు. కానీ మా ఫ్యామిలీలో చాలామంది మా ఫ్రెండ్స్లో కానీ లవ్ మ్యారేజ్ అనుకుంటారు. వాళ్ళు ఎలా ఎందుకు అనుకుంటారు అనేది కూడా చెప్తానండి. మా హస్బెండ్ అలాగే మా అక్క అని చెప్పాను కదండి. మా అక్క మా పెదనాన్న వాళ్ళ మనమరాలన్నమాట. మా హస్బెండ్ వాళ్ళు ఊరే ఇచ్చారు. వాళ్ళ హస్బెండ్ మా హస్బెండ్ కలిసి ఉంటారనమాట. వీళ్ళు ఫిబ్రవరిలో ఎప్పుడో మా హస్బెండ్ పెళ్ళికి ముందు హైదరాబాద్ నుంచి పండగ అయిందని వెళ్ళి అక్కడ పండగ అయిపోయినాక అందరూ కూర్చొని మాట్లాడుకుంటారు కదండి. మాట్లాడుకున్నప్పుడు అడిగాడట మా అక్కని, అక్క నేను పెళ్లి చేసుకుంటాను, మీ రిలేషన్లో ఎవరైనా ఉన్నారా అని అడిగాడట. ముందు జోక్ చేస్తున్నాడేమో, జోక్గా మాట్లాడుతున్నాడేమో అని లైట్ తీసుకుందంట. మళ్ళీ సెకండ్ డే కలిసినప్పుడు మళ్ళీ అడిగాడట, ఏటి నిజంగా చెప్తున్నావా, నేను ఇంకా జోక్ చేస్తున్నావేమో అనుకున్నానంటే, లేదక్క నేను సీరియస్గా అడుగుతున్నాను, నిజంగానే మీ రిలేషన్లో ఎవరైనా ఉంటే చెప్పు, నేను పెళ్లి చేసుకుంటాను అని అన్నాడట. అయితే మాకు అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, కానీ మా చింతాతయ్య వాళ్ళ అమ్మాయి ఉంది, అదే మా చింతాతయ్య వాళ్ళ అమ్మాయి ఉంది, తనకి ఇంకా పెళ్ళి కాలేదు మరి అని చెప్పి నా ఫోన్ నెంబర్ ఇచ్చింది. అయితే నేను మా హస్బెండ్ మళ్ళీ హైదరాబాద్ వచ్చేసి ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి నా డీటెయిల్స్ అన్నీ చెప్తున్నాడు, మా ఇంట్లో వాళ్ళ గురించి అన్నీ చెప్తున్నాడు, మా ఫ్యామిలీ గురించి అన్నీ చెప్తున్నాడు. ఆయన ఎవరో చెప్పలేదు నాకు. ఇంకా సార్ నేను ఎవరో కావాలని ఏడిపిస్తున్నారని వదిలేశాను. నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ చేశాడు, మళ్ళీ అన్నీ మాట్లాడి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఈయనేటి జోక్ చేస్తున్నాడు, మరీ ఇంత అసలు చూడకుండా ఎవరో తెలియకుండా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు, వీళ్ళు ఎవరో కావాలని ఏడిపిస్తున్నారని చెప్పి మళ్ళీ నేను ఫోన్ పెట్టేశానండి. ఇంకా థర్డ్ డేని అనుకున్నాను, నేను ఫిక్స్ అయిపోయాను, గట్టి గట్టిగా అడిగియాలి, అసలు ఎవరో కావాలని ఏడిపిస్తున్నారో ఏటో, నా ఫోన్ నెంబర్ అసలు ఎవరు ఇచ్చారు ఏటని అడిగేద్దామని ఫోన్ వస్తే కనుక అనుకున్నాను. అప్పుడు మనకి టచ్ ఫోన్లు, ట్రూ కాలర్లు అవి ఏమి ఉండే కాదండి, చిన్న నోకియాది డబ్బా ఫోన్ ఉండేది అప్పుడు 2009లో అనమాట ఇది. అయితే అప్పుడు నాకు ఏమీ తెలియలేదు అసలు. థర్డ్ డేనైతే అడిగేద్దామా, మళ్ళీ ఫోన్ వచ్చిందండి, ఇంక ఈరోజు ఫిక్స్ అయిపోయాను కదా అడిగేయాలనుకున్నాను. ఆయనే ముందు ఆయన డీటెయిల్స్ చెప్పారనమాట. నేను షాకు, ఇదేంటి నేను అడగకముందే చెప్పేస్తున్నాడని. మాది పలానా ఊరు, పలానా తాలూకా, నీ నెంబర్ మీ అక్కిచ్చింది, ఇలా మీ ఇంట్లో చెప్పు, ఇలా మా ఇంట్లో కూడా చెప్తాను, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అనేసరి నాకు నిజంగా షాక్ అండి. అలా మాట్లాడితే ఎవరికైనా షాకే కదా. నేను ఎవరో తెలియదు, అసలు నా గురించి ఏమీ తెలియదు, నా పరిచయం లేదు, అసలు నన్ను కనీసం చూడలేదు, ఎలా పెళ్లి చేసేసుకుంటారు మీరు అడిగితే, నేను మీతో నిన్న ఈరోజు మాట్లాడాను కదా అది చాలు, నేను మళ్ళీ చూడడానికి కూడా వస్తాను, అయినా సరే నేను పెళ్లి చేసుకుంటానని చెప్తే నిజంగా నేను షాకు. అలాగే కొంచెం నాకు హ్యాపీగా కూడా అనిపించింది, చూడకుండానే పెళ్లి చేసుకుంటాను అంటున్నాడని నాకు అనిపించింది, నిజంగా హ్యాపీగా అనిపించిందండి. అప్పుడైతే మాత్రం ఇదేదో పెద్దగా అయిపోయేటట్టుందని చెప్పి మా అమ్మకైతే చెప్పాను, ఇలా ఇలా అంట, ఇలా అక్కిచ్చిందంట ఫోన్ నెంబరు, ఇలా అడుగుతున్నారు మరి ఏటి మరి అంటే, మా అమ్మ అప్పుడు మాట్లాడింది మా హస్బెండ్తోని, అసలు ఏటి బాబు అలా పెద్దోళ్ళతో మాట్లాడాలి కానీ అంటే అదేమీ లేదు, మీరు ఓకే అంటే మా అమ్మ చూడడానికి వస్తారని చెప్పేసి అన్నాడు మా హస్బెండ్. అప్పుడు మా అమ్మ ఏం చేసిందంటే మా చిన్నాన్న వాళ్ళకి ఫోన్ చేసిందండి. ఇప్పుడు మా అక్కయ్య కాకుండా ఇంకో రిలేషన్ కూడా ఆ ఊర్లో ఉందన్నమాట మాకు. మా పిన్ని వాళ్ళ ఆడపడుచుని ఆ ఊరే ఇచ్చారు. అప్పుడు మా పెళ్ళి టైంలో వాళ్ళు సర్పంచ్ అనమాట ఊరికి. అయితే ఎలాగ తెలుస్తుంది కదా ఎవరు ఏటో కనుక్కుందామని చెప్పి మా అమ్మ మా చిన్నాన్నకి చెప్పగానే, మా చిన్నాన్న చేయగానే వాళ్ళు ఎవరు మనోళ్ళే మన చుట్టాలే అని కానీ అప్పుడు అలాగ మా చిన్నాన్న మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళు మనకు చుట్టాలు అంటే మా అక్క వాళ్ళకి చుట్టాలే తెలుసు బాగానే, నాకు కూడా తెలుసు, వాళ్ళ నాన్న వాళ్ళ చిన్నాన్న వాళ్ళంతా నాకు కూడా తెలుసు అని మా చిన్నాన్న చెప్పారు. ఇంకా చెప్పగానే సరే అయితే ఓకే అంటున్నారు కదా అని చెప్పి రమ్మని, అమ్మాయిని చూడడానికి రమ్మని చెప్పారండి. వాళ్ళిద్దరు అక్కలు, మా హస్బెండ్ వాళ్ళిద్దరు అక్కలు, వాళ్ళ బావగారు, వాళ్ళ చిన్నాన్న, వాళ్ళ చిన్న తాతయ్య చూడడానికి వచ్చి అమ్మాయి బాగానే ఉందని చెప్పి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి నా ఫొటోస్ అడిగారు. నా ఫొటోస్ అయితే ఇచ్చాను. ఆ ఫొటోస్ మా హస్బెండ్కి పంపించారంట. అంతేనండి. మా హస్బెండ్ నన్ను చూడలేదు, నన్ను మా హస్బెండ్ చూడలేదు. మళ్ళీ 2 మంత్స్ గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ తర్వాత మా హస్బెండ్ ఏదో పెళ్ళి ఉందని చెప్పి మళ్ళీ హైదరాబాద్ నుంచి ఊరు వచ్చాడంట. అప్పుడు మా అమ్మ వాళ్ళు రమ్మన్నారు. మా హస్బెండ్ అక్కడ ఉన్నటప్పుడు మా అమ్మ వాళ్ళు, మా చిన్నాన్న వాళ్ళు, మా పెదనాన్న వాళ్ళ అబ్బాయిలు అందరూ వెళ్ళారండి. వెళ్ళి అక్కడే చూసేసి అక్కడే ఓకే చేసేసుకున్నారు. అక్కడే మాట్లాడేశారు. ఎంగేజ్మెంట్ ముహూర్తం పెట్టుకొని వచ్చేసారు. అలాగే పెళ్లి ముహూర్తం కూడా పెట్టేశారు. పెళ్ళికి ఎంగేజ్మెంట్కి 4 మంత్స్ గ్యాప్ ఉంది. అక్కడ ఇదే అసలు నన్ను చూడకుండా ఎలా ఒప్పేసుకున్నాడా, నాకు అప్పటికి కూడా మనసులో ఏదో తెలియని భయము అలాగ ఉండేదండి. అసలు ఏటి నిజంగానే అలా ఒప్పుకున్నాడా, నిజంగానేనా అని మనసులో ఏదో తెలియని భయం ఏదోలా ఉండేదన్నమాట. ఇంక ఎంగేజ్మెంట్ రోజే మా ఇద్దరిమి చూసుకున్నాను అనమాట. విచిత్రంగా జరిగింది అని చెప్పాను కదా, ఇదేనండి మా పెళ్ళి. చాలా విచిత్రంగా ఇప్పటికీ తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంటుంది. ఒకరు ఒకరు చూసుకోకుండానే ఫోటోలో చూసి నన్ను అయితే పెళ్లి చేసుకున్నాను. నేనైతే మా హస్బెండ్ ఎంగేజ్మెంట్ రోజే చూశానండి. నిజంగా చాలా చాలా అసలు ఊహించలేదు. కానీ ఎక్కడో మనసులో ఏదో తెలియని భయం ఉండేదనమాట. ఎంగేజ్మెంట్ అయిపోయినాక పెళ్ళికి 4 నెలలు గ్యాప్ ఉందండి. మళ్ళీ ఎంగేజ్మెంట్ అయిపోయాక మా హస్బెండ్ అయితే ఒకసారి అయితే ఊరు వచ్చాడనమాట. అప్పుడు ఆ ఊరు వచ్చినప్పుడు ఆయన మనస్తత్వం ఏంటన్నది వచ్చి వెంటనే వెళ్ళిపోయారండి. అప్పుడు ఆ మాటల విధానంలోనే అది అనిపించింది, చాలా నెమ్మది. నేనే పెద్ద టేప్ రికార్డర్ అనమాట, అంత పెద్ద నోరు ఆడుతుంటాను. ఆయన మాత్రం చాలా నెమ్మదండి, చాలా అంటే చాలా నెమ్మది. ఇంకా మా పెళ్ళి అయితే అయిపోయిందండి. మా పెళ్ళి అయిపోయి నేను హైదరాబాద్ అయితే వచ్చాను. మా పెళ్ళి అయిపోయినాక చాలా అవమానాలు అయితే నేను ఎదుర్కొన్నాను. ఎలా అంటే చాలా అందంగా ఉంటాడు, అలాంటి అందమైన వాడికి నాలాంటి దాన్ని ఇచ్చి పెళ్లి చేసేసారు అని వీళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు అన్నట్టు నా దగ్గర అనేవారండి. చాలా చాలా ఏడ్చేదాన్ని, చాలా బాధపడేదాన్ని. నేను కావాలని అయితే నేను చేసుకోలేదు కదా, ఎందుకు ఇలా అంటున్నారు, వీళ్ళు ఏదో ఏదో అనుకుంటున్నారు, ఏదో లవ్ చేసుకున్నామని ఆయన ఇష్టపడ్డాడని చేశామన్నట్టు మాట్లాడేవారనమాట. ఇంక ఇప్పటికీ కూడా కొన్ని మాటలు అయితే వినాల్సి వచ్చేదనమాట. నాదేదో 70 సంవత్సరాల ఏజ్ లాగా, తనది ఒక 20 సంవత్సరాల ఏజ్ లాగా, అంతా పెద్ద ఏజ్ అమ్మాయిని ఇంత చిన్న ఏజ్ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేసేసారన్నట్టు మాట్లాడేవారండి. ఊరు కదండి, సూటిపోటి మాట్లాడేవారనమాట. చాలా ఏడ్చేదాన్ని. ఇంకా ఊరు వచ్చి ఇంకా హైదరాబాద్ వస్తామండి మా పెళ్ళైనాక. నాకు పెళ్ళైన వెంటనే బాబు కన్సీవ్. ఇంకా మా కన్సీవ్ అయిన తర్వాత ఎవరు ఊరు నుంచి వచ్చేవారు లేరు కదండి. చాలా బాగా చూసుకునేవాడు, చాలా అంటే చాలా కంటికి రెప్పలా చూసుకునేవాడండి. భార్యాభర్తల బంధంలో చిన్న చిన్న గొడవలు రావడం సహజమే, కానీ అవి ఎక్కువసేపు మాలో ఉండవండి. ఇంకా చిన్న గొడవ వచ్చినా సరే వెంటనే ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోయి ఒకళ్ళొకరు అర్థం చేసుకుంటూ జీవితాన్ని అయితే ఇలాగైతే ప్రయాణం చేస్తున్నాం అనమాట. మా జీవితం ఇలా ఇదవుతుంది. నాకు పెద్ద పెద్దగా ఆశలు కూడా ఏమీ లేవు. మా పిల్లల్లో ఒక స్టేజ్లో ఉంచాలన్న ఆశ తప్ప నాకు వేరే ఆశ లేదండి. నా కోరికలు కూడా పెద్దగా లేవు. ఈ బంగారం వేసుకోవాలి, ఆ చీరలు వేసుకోవాలని మా హస్బెండ్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టను. ఇంకా అందుకనే మేము ఎంత హ్యాపీగా ఉన్నామేమో అనిపిస్తుంది. నా లైఫ్లోకి మా హస్బెండ్ రావడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మా అక్కకి ఇప్పుడు రుణపడి ఉంటాను. తను చెప్పకపోయి ఉంటే నా లైఫ్లోకి మా హస్బెండ్ వచ్చేవాడు కాదు కదండి. ఇదండి video. Thank you for watching.